హరే కృష్ణ. సిడ్నీ నగరం, ఆ, అన్ని కొండలు, ఆ, ఈ కొండల మధ్యలో అక్కడక్కడ నది ఏదో ప్రవహిస్తూ ఉంది. ఇంకా ఊరు కనబడుతుంది కదా, రోడ్లు, ఇల్లులు, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఏం కనబడట్లేదు. కానీ ఇక్కడ అసలు రోడ్లు మాత్రం చాలా చక్కగా. ఈ లెఫ్ట్ అంతా పెద్ద సముద్రం, పసిఫిక్ మహాసముద్రం, కొండలు, కరువు లేని కొండలు, మధ్య మధ్యలో ఊరు. సిడ్నీ చేరామని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే రెండు అయిపోతుంది టైము. ఏదైనప్పటికీ ఈ కొండల మధ్యలో అదిగో రోడ్లు, అదిగో కార్లు, ఇవన్నీ మీకు కనబడవు, నాకు కనబడుతున్నాయి. ఎడం పక్కన పెద్ద సముద్రం, కుడి పక్కన ఈ పర్వతాలు, ఆకాశంలో సూర్యుడు, విమానంలో మేము.